రఘుకులభూషణ
జై శ్రీమన్నారాయణ. కనిగిరి రంగనాథ క్షేత్రము, సంబాద్రి, ఖమ్మం. సంబాద్రి నేటి ఖమ్మంలోని మున్నేరు నదీ తీరాన తనకై తపమాచరించిన మాందల్య మహర్షిని అనుగ్రహించటానికి శ్రీరంగనాథుడు
పెట్టిన లారీ లారీ పెట్టిన లోడ్ కాలేదు.
గజవాహన రూఢై గజవా గజవాహన రూఢై ఇక్కడ కొండపై ఆర్చారూపమై వెలిశాడని ఐతిథ్యం. సింహపురి నెల్లూరులో ఆదిశేషుడు గిరిగా అవతరించగా పశ్చిమాభిముఖుడై శ్రీరంగనాథుడు కొలువైనందున తల్పగిరి శ్రీరంగనాథ క్షేత్రమై ప్రసిద్ధి చెందగా సంబాద్రిలో గజరాజుగిరిగా అవతరించగా దక్షిణాభిముఖుడై శ్రీరంగనాథుడు కొలువైనందున కరిగిరి శ్రీరంగనాథ క్షేత్రం ప్రసిద్ధి చెందినది. కరి అనగా ఏనుగు, గిరి అనగా కొండ. శ్రీరంగనాథ స్వామి వారు శ్రీమాన్ బూరుగడ్డ కంద కందాలై చెన్నమాచార్యుల వారి స్వప్నంలో కనిపించి తాను కనిగిరిపై వెలిసి ఉన్నానని తనకై నిత్యము ఆరాధనలు చేయమని ఆజ్ఞాపించడం చేత ఆయన మొదలుకొని ఈనాటికి బూరుగడ్డ వంశస్థులే శ్రీ వైష్ణవ సాంప్రదాయ పాంచరత్న ఆగమానుసారంగా నిత్య ఆరాధనలు ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. గర్భాలయంలో పంచముఖ్య ఆదిశేషుడి పైన శయనముద్రలో శ్రీరంగనాథుడు మనకు దర్శనమిస్తాడు. ఇదే ఈ యొక్క కరిగిరి రంగనాథ క్షేత్రం యొక్క మహిమకు గుర్తుగా ఇది కరిగిరి
శ్రీ వెంకటేశ పక్షివాహన
ధనుర్మాసోత్సవంలో అత్యంత వైభవంగా జరుగుతున్నది. ఇక్కడ స్వామివారు
పాండవ ప్రియ గోపాలకృష్ణ పక్షివాహన పాండవ పాండవ ప్రియ పాండవ ప్రియ గోపాలకృష్ణ
ఇక్ష్వాకుల ఇలవేల్పు శ్రీరామచంద్రుని ఆరాధ్య దైవమే శ్రీరంగనాథుడు.
శ్రీనివాస శ్రీ వెంకటేశ
సృష్టికర్త బ్రహ్మచే ఆరాధనలు అందుకున్నటువంటి శ్రీరంగనాథుడు క్షీరసాగరమైన శ్రీ మహావిష్ణువు యొక్క నాభి నుంచి ఉద్భవించిన వాడు సృష్టికర్త బ్రహ్మ. సాక్షాత్ ఆ సృష్టికర్తయే శ్రీ మహావిష్ణువును సదా తనతో ఉండమని ప్రార్థించుతున్నందున స్వామి బ్రహ్మను అనుగ్రహించాడని ఒక ఐతిథ్యం. బ్రహ్మ తన రూపాన్ని పరమాత్మ విగ్రహ రూపంలో ఇచ్చాడని, ఈ సృష్టి మొట్టమొదట దేవత అందరి చేత పూజలు అందుకున్న శ్రీరంగనాథుడేనని, అందుకే సేవితం సర్వదేశికై అనే సూక్తి స్తుతి వెలువరబడింది.
అనంతశయన శ్రీనివాస శ్రీ వెంకటేశ సరళలోలా గోపాలకృష్ణ ఆదిశేష అనంతశయన శ్రీనివాస శ్రీ వెంకటేశ మత్స్యావతార మంజులనాథ మంగళకరణే నందముకుంద ఆదిశేష శయన శ్రీనివాస శ్రీ వెంకట
మహావిష్ణువు యొక్క నాభి నుంచి వచ్చిన పద్మంలో జన్మించిన బ్రహ్మ ఇక్కడ కనపడరు. సూర్యోదయానికి ముందే బ్రహ్మదేవుడే శ్రీరంగనాథుని వారికి పూజ పూజిస్తారని పురాణ గాథ. ఇది స్వామివారి పాదాలు. కనిగిరి దేవాలయం, శ్రీరంగనాథుడు. నిత్యము తాను ఆరాధించే శ్రీరంగనాథుని విభీషణుడు అడిగిన వెంటనే శ్రీరామచంద్రుడు శ్రీరంగనాథ విగ్రహాన్ని ఇవ్వగా లంకకు తీసుకొని వెళ్ళే సమయంలో మార్గమధ్యంలో స్థాన సన్యాదులు అనుసరించడం ఇసుక దిబ్బపించగా కావేరి తీరాన అక్కడ నిర్మల వాతావరణాన్ని పరవశించి ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుని ఇక్కడ నుండి దక్షిణ దిశగా లంకపై కరుణ కటాక్షలు కురిపిస్తాడని విభీషణుతో అన్నాడట శ్రీరంగనాథుడు.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
సవతి
ఇది శ్రీరంగనాథుని యొక్క దేవాలయం.
సవతి నమ శుభ వరదే కాద రూపిణి యుద్ధ రమ కలిస సిద్ధి భవతు మే సదా.
మానవులు తరించడం కొరకు లోకంలో ఎన్నో వ్రతాలు దీక్షలు ఉన్నాయి. అందులో గొప్పదైనటువంటి మార్గశీర్ష మాసంలో భూదేవి అంశ గోదాదేవి తిరుప్పావై వ్రతాన్ని ముప్పై రోజుల పాటు రోజుకొక పాసురాన్ని పాడించి అందించింది. స్వామి మనకు కూడా ఈ యొక్క కర్తవ్యాన్ని తెలియజేస్తూ ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి తాము సాక్షాత్ శ్రీరంగనాథుని పొందింది. జై శ్రీమన్నారాయణ.